గొల్ల సినిమాల గొల్ల అందరికంటే చిన్నోడు, మందర పుట్టిండు, మందుతో గొల్లోడు.
ఔ ఔ ఔ మంద ఔ ఔ ఔ
అది కాక పది బిడ్డ ఇన్నుడ ఇద్దరు ఊరికి అగ్రపళ్ళు, ఇన్నుడ పై పై పది ఎకర ఇద్దరు బిడ్డ.
ఔ
ఈ పై కోడి వేల కులముల నూటికి యాభరు ఏనాడు ఒక మన పండుగ పెట్టుకురు.
కులముల యాదవులు
ఏనాడు కళ్ళు తాగకుండా కోడ తాగకుండా కౌసు ముట్టకుండా ఇప్పటికి ఎనిమిది రోజులు పొద్దు వీళ్ళంతా బాధపడబట్టి ఎందుకంటే పెట్టుకుని మళ్ళీ పండుగ కుమ్మతో మన వారి కళ్ళ కళ్ళు ఎక్కువ కోడలు ఎక్కువ కోడలు ఎక్కువ అని బిడ్డ.
ఔ ఔ ఆ
వీరు ఏనాడు ఒక పాలు పాలు లాక్కుంటా ఎనిమిది రోజుల కూడా వాళ్ళు మనగడి గమలతో పోతురు బిడ్డ.
ఔ ఆ పోతురు.
కోటి వేల కులములకు నువ్వు వచ్చిన బాధించినట్టు బిడ్డ ఏం కావాలో నీకు?
ఔ అరే లాలమ్మను రోహిణి పాపిన నేను బిడ్డ.
ఆవు
నేను రాంగా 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 నాకు వచ్చేది పద్దెనిమిది పుట్ల శివం బిడ్డ.
ఆ ఆవు ఆ
ఈ పద్దెనిమిది పుట్ల శివం లోపల రాంగా రాంగా రాయి కింద, రప్ప కింద, చేను కింద, చెట్టు కింద, గట్టు కింద, పుట్ట కింద వంగా నాకు మూడు పుట్ల శిలం మిగిలింది బిడ్డ.
ఆ ఆ ఆ
ఈ మూడు పుట్ల శిలం తీసుకొని ఇటు కచ్చ వరకల్లా బిడ్డ డిబి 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 మూడు రోజులే సప్పుడు కాబట్టి నాకు వచ్చేది మూడు పుట్ల దేవుడు.
ఆ ఆవు.
ఇక నా దేవుడు ఆగుతలేదు బిడ్డ.
అరే నీ దేవుడు ఆగకపోతే నన్ను ఏం చేయమంటావురా?
అయితే బిడ్డ నువ్వు నిజాన మొట్ట ఒక్కోవేనా ఒక్కోవేనా బిడ్డ?
అరే నేను ఒక్కరిని. ఆవు
నాకు వచ్చేది మూడు పుట్ల శివం. ఈ శివాన్ని నువ్వు పటాశాలం కట్టవా?
బిడ్డ? అయితే నీకు ఏడు పుట్ల నీకు మూడు పుట్ల శివం వస్తుంది.
ఓ
మూడు పుట్ల శివానికి నువ్వు పడాసారం కడతామంటున్నావా?
కట్టవా?
పడాసారం కడతావు కానీ కడితే ఖర్చు ఎక్కువ అవుతుందిరా.
అరే బిడ్డ నువ్వు ఏ ఏ ఊరు ఏ ఊరు ముంచి వచ్చినావు బిడ్డ?
ఎంత ఖర్చు?
ఓ ఏ ఊరు ముంచి వచ్చినావు?
మన ఈరపట్నం ముంచి వచ్చిన దీన్నే మన పొలపరసంది.
వీరభద్రం ముంచి వచ్చినావు, పొలవరసంగా ముంచి వచ్చినావు బిడ్డ.
అవు నాదా నాది బోనాలు లేదా?
నీది ఏ ఊరు? ఇది బోడలేనా?
అవు అవు.
బోడలేనా? మరి మొగలు
ఏ బిడ్డ నీవు పడసరం కడతా ఖర్చు ఎక్కువ అవుతుందిరా.
ఓ పటాసలం కట్టవా? ఖర్సా ఎంత వస్తుంది బిడ్డ? నా కోటి వేల కులం మంచిగా ఉంటే నీకు ఎంత ఖర్చు నేను ఇస్తా.
వేలు వేలు వస్తుంది.
ఎంత వస్తుందో చెప్పు.
నీ కులం నీ కులం చల్లగుంటే నువ్వు ఎంత ఇస్తావు?
ఎంత ఇస్తా బిడ్డ? అవసరం అంటే మా గొల్ల కుటుంబం ఇంట్లో మొత్తం అమ్మాయిని పెడతా.
అరే కోట్ల ఖర్చు వస్తుందిరా.
కోట్ల కోట్ల నా కోడి గొర్రె పొడలు కొనతో సమానం.
ఆవు కోట్లు అబ్బా నీ పైసలు నీ లక్షలు.
లేకపోతే
అరే బిడ్డ లక్షల ఖర్చు వస్తుందిరా.
లక్షల లక్షల నా గొర్రె పొడలు పిచ్చలతో సమానం.
ఆవు లక్షలు అంత ఉందని వారు నువ్వు.
లేకపోతే
అరే వేలు కట్టారు ఖర్చు వేలు.
వేల వేలు నా గొర్రె బూరుతో సమానం.
ఆవు
ఇది
నీ పొడలు ఎన్నికలతో సామానం అంటావు
నా పొడలు బూరు బూరు ఎంటికలు కట్టేసుకుని అమ్మితే వేలు వస్తాయి.
అగో
అంతేనా?
మరి లేకపోతే
నీ పడసరం కనమంటావా?
ఆయన మొత్తం నింపుతుంది, పొద్దుగాల తీస్తాడు, పొద్దుగాల తీస్తాడు, నీది అగో నింపుతుండు.
తుపాకు రాము
యా నువ్వు నీ పడసరం కనమంటావు.
పాఠశాల కట్టు.
ఖర్చు ఎంతావు?
ఖర్చుకి ఎంత పెడతా.
కోడి వేల కులం నూటికి యాభై వాడు చల్లగుంటే నీవు నీవు నువ్వు ఖర్చు ఎంతావు?
లేదు గొంగడి ఇస్తా, ఇంకోటి ఇస్తా, ఇంకోటి ఇస్తా.
అది నాది.
ఇస్తా, ఇస్తా. నాదే రే.
మన ఫోన్ మంచిగా లేదు.
ఏ బూట్లు నీ నాలుగు వల్ల
పోతా.
ఒక గొంగడు అందుకోకటి
అరే
దాని గొంగడు అందుకోమనే
నీ పడజన కనపడ్డాయి.
పడసరం కట్టు.
అయ్యా కులమా సంగమా సునాసు అందరికీ.
కొంచెం పెద్దగా
అయ్యా సబ్రేరు అయ్యా సంగమేశ్వర పడజన కడుతున్నా. ఏమన్నా మంచివా దివాని వానికి ఏమన్నా దేవుడా దయ్యమే?
ఏమైంది?
నేను పడాచారం కడుతూనే ఉన్నా నీకు. ఓ ఓ ఓ అంటున్నావు పట్టును
అరే సగం పట్నం కట్టినావా? పట్నం మీద పోతే నా పానం గుండెల దేవుడు వచ్చే
ముక్కాస్తుంది దేవుడు దానికి
నీది
పట్నం దేవుడు ఒక్క తన్నుకొని వచ్చి దెబ్బ దెబ్బ పట్నం
అరే పట్టం కాలే.
మోసం కూడా
పట్నం కాలేదా?
కానీ దూరా లేదా
అయిపోయిందా బిడ్డ?
ఏ అటు పోకో.
పడచారం కట్టినా పడచారం కట్టినా నాలుగు మూడు నాలుగు కరములు పెట్టరా చాకరీ బట్టలు
అయిపోయిందా? బిడ్డ నాలుగు మూల నాలుగు పెట్టానా?
నాలుగు కరములు పెట్టు.
నాలుగే కరవ బిడ్డ, నలభై పెడతా. నా కోటి ఏళ్ళ కులం మంచుకుంటే ఇవేది బిడ్డ ఎప్పుడు సుత్తులు కూడా బిడ్డ.
అవి సెలవు చేతి, అవి సెలవు చేతి.
ఈ పెట్టగానే ఈ కనుమలకు ఉంటాయి.
కరములు ఒక్కళ్ళకే ఉంటాయి.
బిడ్డ ఈ వండబోయి ఇంటికాడ మేవలో గుట్టించుకుంటారు.
ఆవు ఆవు మా భార్యలు మొత్తం అవే చదువుతుర్రా.
అయితేనా అయ్యా? ధనమే ధన సునా ధనము
అసలు
ధనమే ధనము.
రేపు రేపు అంటారు తిన్నాక.
ఓ
అరే ఈ చేతితో ముడిందా ఆ చేతితో పెడుతున్నావు?
ఈ చేత ఈ చేతులు ఎందుకు పెడుతున్నా?
ఆ. అవు.
లచ్చింగల చేతులు ఇది.
ఎందుకు ఎక్కడికి శివరా?
ఇది పాపం చేతి, పాపం చేతు.
ఎట్లా బాబు చేతు?
ఎట్లా పాపం చేతు అంటావా బిడ్డ?
ఆ.
మరి బిడ్డ పొద్దుగా లేచినాక మరి ఛాయ్ తాగుతుంది, నోట్ చేసి కత్తది, మొహం కడుక్కుంటది, ఛాయ్ తాగుతుంది, అన్నం తింటది, కళ్ళు తాగుతుంది, గట్క తింటది, గంజి తాగుతుంది.
ఆ. అవు. ఆ. అవు. ఆ. ఆ. అవు. అవు. అవు.
తాగినాక ఊకుంటుందా?
ఊకోదు.
తాగినాక ఇట్లా పెట్టి చూపించి వీళ్ళు లంగరా చూపిస్తుంది.
అవు.
వాడు లంగరా అంటది, మీరు లంగరా అంటది.
ఆ. అవు.
వాడు లంగరా వాడు ఊకుంటాడా?
ఊకో తంతడు.
వాడు వచ్చి బిడ్డ ఈ మీద దెబ్బ కొడతాడు. ఈ మీద దెబ్బ కొడితే కళ్ళకి వెళ్ళేస్తాయి.
అవు. అవు.
బిడ్డ పొద్దున్న లేస్తే ఎన్నో పాపాలు చేస్తుంది బిడ్డ.
ఆ.
ఇది పాపం చెయ్యి.
ఆ.
ఇది.